తుమ్మలగుంట మఠం భూములు దురాక్రమణ పేరుతో తొలగిస్తుంటే అడ్డుకున్న తనపై ఇద్దరు సీఐలు దాడి చేశారని తిరుపతి జిల్లా చంద్రగిరి టీడీపీ ఇన్ఛార్జ్ పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి ఆరోపించారు. East C I Maheshwar Reddy, Renigunta C I Mallikarjuna రెడ్డితో పాటుగా నలభై మంది పోలీసులు తనపై దాడి చేయడంతో తన కాలు ఫ్రాక్చర్ అయిందంటున్నారు. మహిళ అని కూడా చూడకుండా తనతో అసభ్యంగా ప్రవర్తించారన్నారు. ఇద్దరు సీఐలపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
చేసిన వాళ్ళని, మహిళల మీద దాడి చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టమన్నా, మీరు ఏ అక్రమాస్తులన్నా సంపాదించుకొని మీ పాపాన్ని మీరు పోతారు. కానీ మహిళల్ని అవమానించేది, మహిళల మీద దాడి చేసేది చేస్తే నేను ఒప్పుకోను. ఇది చెప్తున్నా కదా, నా మీద మీరు పర్సనల్ అటాక్స్ చేసింది ఇది రెండోసారి. ఆ రోజు నా పర్సనల్ స్టాఫే లేకపోయింటే అవమానంతో అప్పుడే నేను సూసైడ్ చేసుకుని చనిపోయేదాన్ని. మీ కుటుంబ సభ్యులు మాత్రమే నన్ను తాకడానికి, నా మీద దాడి చేయడానికి యత్నించారు ఎలక్షన్స్ రోజు. ఆ రోజు నలుగురు అప్పుడు రూలింగ్ కాబట్టి గన్మ్యాన్స్ ఉన్నారు, పర్సనల్ స్టాఫ్ ఈ రోజుకి కూడా ఉన్నారు. ఆ పిల్లలు వాళ్ళు నన్ను కవర్ చేయగలిగినారు. వాళ్ళని లాగారు, గీకారు, రక్కారు. అవన్నీ నాకు జరుగుండాల్సింది, తప్పించుకున్నా. నా మీద ఈగ వాలకుండా నన్ను కాపాడారు వాళ్ళు. లేదా నన్ను అట్లా తాకి ఉన్న అవమానంతో నేను ఎప్పుడో చనిపోయేదాన్ని. మిమ్మల్ని వద్దన్నా, దేవుడు కూడా క్షమించాడు మిమ్మల్ని. ఆడవాళ్ళ జోలికి రావద్దు, నువ్వు రావద్దు. నీకు భార్య ఉన్నారు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, కుటుంబ సభ్యులు. మీ పిల్లలకు కూడా గౌరవాలు నేర్పించారు. అయిన వెంటనే ట్రోల్ చేస్తారా నన్ను? వేలు చూపించారు, చీ అన్నారు అంటాను. నా మీద దాడి చేసేదేంది, నన్ను తోసేదేంది? పోలీసులు అయితే ఏముంది, ఎవరైతే ఏముంది, ఖచ్చితంగా వ్యతిరేకిస్తాను. ఉన్నది నేను ఒక్కదాన్ని, మేము ఐదు మంది. నన్ను నేను కాపాడుకోవాలి. నన్ను నేను కాపాడుకోలేకపోతే ఎవరు వచ్చి కాపాడుతారు? నేను ఒక్కదాన్ని వెళ్ళా కదా అంత ఐదు గంటలకి, నేను ఒక్కతే, ఎవ్వరు క్యాడర్ కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. కింద మీద పడి.